శేషాచల అటవీ ప్రాంతం అంటేనే అనేక జంతు జీవరాశులకు నిలయం. అయితే ఈ యొక్క అటవీ ప్రాంతానికి పెద్ద పులి ఎంట్రీ ఇవ్వడంతో ప్రకృతి ప్రేమికులు అయితే కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద పులి ఎంట్రీతో భయానక జంతువుగా దీన్ని పరిగణించకుండా ఒక ప్రకృతి ఆరోగ్యాన్ని సూచించే సూచికగా కూడా పరిగణించాలని అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. పులి ఏ అటవీ ప్రాంతంలో ఉంటే అక్కడి జీవ వైవిధ్యం సమతుల్యంగా ఉన్నట్టు భావిస్తారు. అయితే గత వందేళ్లలో పులుల జాడ శేషాచల అటవీ ప్రాంతంలో పూర్తిగా కనుమరుగైంది. ఇక్కడి నుంచి పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతానికి మారిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో తిరిగి 100 సంవత్సరాల తర్వాత ఈ యొక్క పెద్ద పులి అనేది శేషాచల అటవీ ప్రాంతంలోకి ఎంట్రీ ఇవ్వడంతో ఫారెస్ట్ అధికారులతో పాటు అలాగే ఇక్కడి ప్రకృతి ప్రేమికులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పులి కేవలం అడవికి రాజు మాత్రమే కాదు, అది అడవి ఆరోగ్యానికి, పర్యావరణ సమతుల్యతకు ప్రతీక. ఒక అడవిలో పులి ఉందంటే ఆ అడవి జీవవైవిధ్యంతో, ఆరోగ్యకరమైన పర్యావరణ వ్యవస్థతో ఉందని అర్థం. గత వందేళ్లలో వేట, ఆవాసాల క్షీణత కారణంగా శేషాచలం అడవులలో పులులు కనుమరుగయ్యాయి. ఒకప్పుడు శేషాచలం అడవుల్లో స్వేచ్ఛగా తిరిగిన పులులు వేట మరియు ఆవాసాల క్షీణత వల్ల నల్లమల అడవులకు పరిమితమయ్యాయి. నల్లమల అడవుల్లో పులుల సంఖ్య పెరిగినా జన్యుపరమైన వైవిధ్యం లేకపోవడం ఒక సమస్యగా మారింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు మరియు వాటి విస్తరణకు వీలు కల్పించేందుకు అటవీశాఖ శేషాచలం అడవులలోకి పులులను తిరిగి రప్పించే ప్రయత్నాలను మొదలుపెట్టింది. నల్లమల, శేషాచలం అడవులను కలుపుతూ ప్రత్యేకంగా ఒక టైగర్ కారిడార్ను ఏర్పాటు చేయడం ఈ ప్రయత్నంలో ఒక కీలకమైన ముందడుగు. తాజా గణనల ప్రకారం కడప జిల్లాలోని చిట్వేలి అటవీ ప్రాంతంలో పులుల సంచారాన్ని అధికారులు గుర్తించారు. బద్వేలు, సిద్ధవటం, భాకరాపేటల మీదుగా ఈ పులులు శేషాచలం అడవుల్లోకి చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ ప్రయత్నంలో అటవీశాఖకు NSER, National Society for Endangered Species మరియు ఎన్వైరన్మెంట్ రీసెర్చ్ వంటి సంస్థలు కూడా సహకరిస్తున్నాయి. జిల్లా అటవీ పాలనాధికారి వివేక్ తెలిపిన వివరాల ప్రకారం పులుల రాకపోకలకు ఆటంకం కలగకుండా ఉండటానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా రేణిగుంట కడప హైవే విస్తరణలో భాగంగా పులులు, ఏనుగులు వంటి జంతువులు సురక్షితంగా రోడ్డు దాటేందుకు వీలుగా అండర్పాస్లు నిర్మించాలని సూచించారు. ఇది కేవలం పులులకే కాకుండా అన్ని వన్యప్రాణులకు ఎంతో ఉపయోగపడుతుంది.
పులులు ఆహార గొలుసులో అత్యున్నత స్థాయిలో ఉంటాయి. అవి లేకపోతే జింకలు, అడవి పందులు వంటి జంతువుల సంఖ్య పెరిగి అవి విచ్చలవిడిగా మొక్కలు మరియు చెట్లను నాశనం చేస్తాయి. పులి ఉంటే ఈ జంతువుల సంఖ్య నియంత్రణలో ఉంటుంది. తద్వారా అడవి ఆరోగ్యంగా ఉంటుంది. పర్యావరణ పరిరక్షణ. పులుల ఉనికి అడవి సంరక్షణకు ఒక హెచ్చరికగా పనిచేస్తుంది. పులులున్న అడవిని సంరక్షించడానికి అటవీశాఖ మరియు పర్యావరణవేత్తలు మరిన్ని చర్యలు తీసుకుంటారు. ఇది అక్రమవేట, అటవీ నిర్మూలనను తగ్గించడానికి సహాయపడుతుంది.
శేషాచల అటవీ ప్రాంతంలోకి పులులు తిరిగి రావడం అనేది ఒక జంతువు తిరిగి రావడం మాత్రమే కాదు, అడవి పునర్జీవానికి అలాగే మన జీవ వైవిధ్యాన్ని రక్షించుకోవడానికి ఇదొక గొప్ప అవకాశం అని చెప్పాలి. కెమెరా పర్సన్ ఎస్ఎస్వి భాస్కర్ రావుతో దినేష్, ఫెడరల్ కరస్పాండెంట్, తిరుపతి నుంచి.